The federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. andhra pradesh లో నిరుద్యోగులు రోడ్డెక్కి నిరసన తెలియజేస్తున్నారు. గ్రూప్ టూ నియామకాలకు సంబంధించినటువంటి పరీక్షల మీద అనేక రకాలుగా అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. పరీక్షలు వాయిదా వేయాలని కోరుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో నిరసన కార్యక్రమాలకు పూనుకున్నారు. ఏకంగా తెలుగుదేశం పార్టీ mlc chiranjeevi ఇంటిని ముట్టడించారు. వైజాగ్లో ఆయన ఇంటిని ముట్టడించి చిరంజీవి రాజీనామా చేయాలంటూ నిరుద్యోగులు, గ్రూప్ టూ ఆశావాహులు నినాదాలు చేశారు. ప్రస్తుతం andhra pradesh లో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నటువంటి వేళ ఈ వ్యవహారం పెద్ద స్థాయిలో చర్చకు ఆస్కారం ఇస్తుంది. ఇప్పటికే గ్రూప్ టూ నియామకాల మీద అనేక ఏళ్లగా కాలయాపన జరుగుతోంది. రెండు వేల ఇరవై మూడులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించి నియామకాల ప్రక్రియను పూర్తి చేయలేదు. దీని మీద నిరుద్యోగ ఆశావాహులు అనేక రోజులుగా వేయి కళ్లతో ఎదురు చూస్తున్నారు. చివరకు APPSC group two నియామకాలకు సంబంధించినటువంటి పరీక్ష నిర్వహించేందుకు సన్నద్ధమవుతున్నటువంటి వేళలో రోస్టర్ విధానంలో తీసుకొచ్చినటువంటి నిబంధనలను మార్చాలని నిరుద్యోగులు కోరుతున్నారు. రోస్టర్ నిబంధనలు మార్చకుండా ఇదే రీతిలో పరీక్షలు నిర్వహిస్తే జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ అంతా నష్టపోతారు అన్నది ప్రధానమైనటువంటి అభ్యంతరం. రోస్టర్ విధానం మార్చాలంటూ ఇప్పటికే ఏపీ హైకోర్టులో పిటిషన్లు వేశారు. ఏపీ హైకోర్టులో సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పుకి కట్టుబడితే పరీక్షల నిర్వహణకు ఎటువంటి అడ్డంకులు లేకుండా ముందుకు సాగాలని ఆదేశాలు వచ్చాయి. అయితే దీన్ని కూడా నిరుద్యోగులు వ్యతిరేకిస్తున్నారు. దీని మీద డివిజన్ బెంచ్లో అప్పీల్ కూడా చేశారు. ఈ అప్పీల్ మీద హైకోర్టు విచారణకు స్వీకరించబోతుంది. దీనికన్నా ముందు రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగానే పరిస్థితి ఇంతవరకు వచ్చిందని నిరుద్యోగులు చెబుతున్నారు. నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఏళ్ల తరబడి ఆశావాహులుగా ఉన్నటువంటి వాళ్ళ ఆశల మీద నీళ్లు జల్లేలా ప్రభుత్వం వ్యవహరిస్తుంది అన్నది ప్రధానమైనటువంటి అభియోగం. తక్షణమే రాష్ట్ర విధానాన్ని మార్చకపోతే, గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి విధానాలను సవరించకపోతే నిరుద్యోగ గ్రూప్ టూ ఆశావాహులంతా తీవ్రంగా నష్టపోతారన్నది ప్రధానమైనటువంటి వ్యవహారం. దీని మీద ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది. నిన్న andhra pradesh విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా స్పందించారు. అనేక మంది నుంచి తమకు వినతులు వచ్చాయని, వీటి మీద న్యాయ నిపుణులతో చర్చించి సమర్థవంతమైనటువంటి సమగ్రమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుని చట్టపరంగా చేయాల్సినటువంటి అన్ని రకాల చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అయితే నిరుద్యోగులు మాత్రం పరీక్షకు appsc సన్నాహాలు చేస్తున్నటువంటి తరుణంలో ఆ పరీక్ష వాయిదా వేయకపోతే తామంతా నష్టపోతామని చెప్తున్నారు. దీంతో ప్రభుత్వం వాయిదాకి పూనుకుంటుందా? ఏపీ హైకోర్టు డివిజన్ బెంచ్ ముందు వచ్చినటువంటి పిటిషన్లో ఎలాంటి ఆదేశాలు వెలువడతాయి? రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఈ దీని మీద నిరుద్యోగులు ఏం చేస్తారన్న దాని మీద ఇప్పుడు తీవ్రమైనటువంటి చర్చ సాగుతుంది.
ఏమైనా రాష్ట్రంలో ఇప్పుడు group 2 నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నటువంటి వేళ ప్రభుత్వ స్పందన, హైకోర్టు నిర్ణయం మీద ఉత్కంఠత అయితే కనిపిస్తుంది.